హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను మరమరాలతో ఒక స్నాక్ recipe చేసి చూపించబోతున్నాను. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చారనుకోండి, ఇది చేసి పెట్టండి, ఇష్టపడి తింటారు. పైలేర్ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఈ టేస్టీ స్నాక్ recipe ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 4 కప్పులతోని మరమరాలు వేసుకోవాలండి. ఇప్పుడు ఇది మిక్సీ చేసుకోవాలి మెత్తగా పౌడర్ లాగా. మిక్సీ చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోని ఇదంతా వేసేసుకోండి. అలాగే ఒక 2 మీడియం సైజ్ ఆలూని బాయిల్ చేసుకున్న ఆలూని ఇలా మ్యాష్ చేసుకొని ఇందులో కలిపేసుకోండి. ఆలు వేసిన వల్ల మంచి టేస్ట్ వస్తుంది అండ్ బైండింగ్ కూడా అవుతుందండి. అలాగే పిల్లలు కూడా ఇష్టపడి తింటారనమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ అయినా 1 టీ స్పూన్ అయినా అల్లం గ్రేట్ చేసుకొని వేసుకోండి. హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు కరివేపాకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, డైరెక్ట్గా వేసుకోకండి. అలాగే కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకొని కొంచెం అంటే ఒక 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేదనుకోండి, కారమైనా వేసుకోవచ్చు. చిల్లీ ఫ్లేక్స్ అంటే ఏమీ లేదండి, ఎండుమిరపకాయలు మనం మిక్సీలో వేసుకొని చక్కగా ఇలాగా ముక్క ముక్కలుగా చేసుకొని కలిపేసుకోవచ్చు మీ దగ్గర ఇంట్లో లేకపోతే. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోవాలి. వేసాక వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ముందు ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఎందుకంటే ఆలూలో కొంచెం వాటర్ అనేది ఉంటుంది కదండి, అదంతా ఈ పిండి అంతా లాగేస్తుందని పీల్చేస్తుంది అనమాట. తర్వాత మీరు కొంచెం కొంచెం వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ముందు మాత్రం వాటర్ వేయకండి, ఎందుకంటే జారుగా అయిపోవడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట బ్యాటర్ అనేది. సో చూడండి, కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది అంటే మనం ఒక ఉండలాగా చుట్టామనుకోండి చక్కగా ఉండలాగా అయిపోవాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, కొంచెం అంటే ఒక పావు కప్ అంతే వాటర్ పడుతుందండి, ఎక్కువ వాటర్ అయితే యూజ్ అవ్వలేదు నాకు. ఇలాగా నేనైతే ఇక్కడ సిలిండర్ షేప్లో చుట్టుకున్నానండి, మీరు కావాలంటే రౌండ్ షేప్లో అయినా చుట్టుకోవచ్చు. సిలిండర్ షేప్లో ఎందుకు చుట్టుకున్నానంటే పిల్లలు కొంచెం అట్రాక్ట్ అవుతారు కదండి చూడడానికి, అందుకే. సో ఇలా అన్నీ చుట్టు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని డీప్ ఫ్రై చేసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఇవన్నీ ఆయిల్లో వేసేసుకోవాలి. ఎన్ని ఆయిల్లో పడితే అన్నీ వేసేసుకోవాలండి, ఎందుకంటే ఇవి విడిపోవు, చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు ఎలా చేసినా మరీ జారుగా చేస్తేనే సరిగ్గా రావు, కానీ కొంచెం గట్టిగా మీరు చూస్తున్నట్టు వీడియోలు ఎలా చూస్తారో అలా చుట్టానో అలా చుడితే సరిపోతుంది అనమాట. అండ్ ఏం విడిపోవు కూడా అండి, ఎందుకంటే మనం మరమరాలు వేసాం కదా, చాలా క్రిస్పీగా వస్తాయి. సో ఇవి వేసిన వెంటనే గట్టి పెట్టి ఇటు అటు టర్న్ చేయకండి, కొంచెం కలర్ చేంజ్ అయినట్టు మీకు అనిపిస్తుంది కదా, అప్పుడు మీరు ఇటు అటు టర్న్ చేసుకొని ఇవి గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే వేసిన వెంటనే పొంగు వస్తుంది కదండి నొరగలాగా, ఆయిల్ నుంచి ఆ నురగంతా కొంచెం తగ్గుతుందన్నమాట. చూడండి ఇక్కడ ఇలా ఈ కలర్లో రావాలన్నమాట, గోల్డెన్ కలర్లో. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని ఒక టిష్యూ పేపర్లో వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది మరమరాలతోని ఒక మంచి స్నాక్ recipe. చాలా చాలా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయాల్సిన recipe ఇది. ట్రై చేయండి, పిల్లలకే కాదండి పెద్దవాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఇది టమాటో సాస్తో డిప్ చేసుకుంటే భలే ఉంటుందండి. పైలేరు క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritikas vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.